నమస్తే, this is Murthy from Visakhapatnam. నేటి యువతరానికి ఒక హృదయపూర్వకమైన విన్నపం అంటే, ప్రతి వ్యక్తి తన మనుగడని అంతకంతకి ఇనుమడింప చేసుకోవడానికి ఎవరి ప్రయత్నం వారు చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్న భాగంలో కొంతమంది సఫలీకృతులు అవుతారు, కొంతమంది ఫెయిల్ అవుతూ ఉంటారు. ఏదేమైనప్పటికీ ప్రయత్నం అవుతే మానరు. అంటే వారి వారి ప్రయత్నానికి అనుగుణంగా ఫలితాలు అంటూ ఉంటాయి. అంటే ఫలితం రావడం కాస్త లేట్ అయినప్పటికీ, అంటే మనం అనుకున్న టార్గెట్ అనేది ప్రత్యేకించి ఒక ఆశయంతో ముందుకెళ్తే అది ఎప్పటికైనా సరే సాధించవచ్చండి. కాకపోతే మనం సంకల్పించుకున్న సంకల్పం ఎంత దృఢంగా ఉంది, ఆ టార్గెట్ అనేది ఎంత సుదీర్ఘంగా ఉన్నప్పటికీ ఆ టార్గెట్ అనేది ముందు ఎంచుకోవడమే కదా మంచిది ఎంచుకోవాలి. అంతేగాని టార్గెట్ లేకుండా జర్నీ చేస్తే దానివల్ల ప్రయాణం అంటే ఆ ప్రయత్నం వేస్ట్ అని నేను అయితే అనుకుంటున్నాను. ఇక విషయానికి వస్తే నేటి యువతరానికి ముఖ్యంగా ఈ సలహా ఏంటంటే, ప్రతి వ్యక్తి అంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ప్రతి వ్యక్తి సాఫ్ట్వేర్ అంటే తక్కువ టైంలో ఎక్కువ సంపాదించాలి, తొందరగా సెటిల్ అవ్వాలన్న ఉద్దేశంతో రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. దానికి తోడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి డేటా సైన్స్లు ఒకటేంటంటే అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందుతున్నారు, అది వేరే విషయం. కాకపోతే వృత్తిపరంగా మనం సెటిల్ అవ్వాలనుకున్నప్పుడు ఎవరికి నచ్చిన పందాన్ని వారు ఎంచుకుంటున్నారు, అంతవరకు బాగానే ఉంది. కాకపోతే ప్రభుత్వ ప్రైవేటు రంగాల్లో లేకపోతే సంయుక్త రంగాల్లో కనుక మనం సెటిల్ అవ్వాలంటే మనం ఏ రకంగా ఇప్పుడు మనం ప్రయాణం చేస్తున్నాం. ఫర్ సపోజ్ మనం హైదరాబాద్ వెళ్ళాలంటే అమెరికా లేకపోతే అమెరికా ఫ్లైట్ ఎక్కితే కుదరదు కదా, లేకపోతే అనకాపల్లి వెళ్ళాలి. అనకాపల్లి కాకుండా అనకాపల్లి వెళ్ళే బస్సు కానీ ట్రైన్ కానీ ఎక్కాలి, అంతేగాని ఇటు శ్రీకాకుళం వెళ్ళాలి లేకపోతే ఇంకోటి ఎక్కితే అవుతుంది కదా. కాకపోతే మనం అనుకున్న లక్ష్యానికి మనం ఏ రకంగా ప్రయాణం చేస్తున్నాం, ఏ రకంగా తర్ఫీదు పొందుతున్నాం, ఏ రకంగా ప్రిపేర్ అవుతున్నాం, ఏ కోర్సులు మనం చదువుతున్నాం అనేది ప్రతి ఒక్కరూ కంపల్సరీగా పాటించవలసిన, తెలుసుకోవాల్సిన విషయం. అంటే ప్రతి వ్యక్తి నాకు తెలిసినంత వరకు చెప్తాను, నాకున్న నాలెడ్జ్ ప్రకారం. అంటే ఏదో చదువుతున్నాము అంటే 10th class అయిపోయినట్టునే అమ్మ నాన్నలు ఎంపీసీ బైపీసీ అంటారు, లేదంటే ఇంకోటి వాళ్ళు ఏదో కొన్ని సలహాలు వాళ్ళకున్న అభిరుచుల మేరకు వారికి ఉన్న ఆశయాల మేరకు ఏదో కొన్ని కొన్ని కోర్సుల్లో జాయిన్ చేస్తుంటారు. కానీ ఇంటర్మీడియట్ వచ్చాక దాన్ని మనం ఏ రకంగా దాన్ని మోటివేట్ చేసుకోవాలి, మోటరేట్ చేసుకోవాలి, ఏ రకంగా అంటే ఇంజనీరింగ్ వెళ్ళాలా, డిగ్రీకి వెళ్ళాలా, ఇంజనీరింగ్ వెళ్తే ఏ కోర్సులు తీసుకోవాలి, తీరా చదివిన తర్వాత ప్రైవేట్ సెక్టర్కి వెళ్ళాలా, పబ్లిక్ సెక్టర్కి వెళ్ళాలా. అంటే పబ్లిక్ సెక్టర్లో అవకాశాలు చాలా తక్కువ అని చెప్పి చాలామంది దాని జోలికి వెళ్ళరు. అంటే అందులో ఇప్పుడు మన చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్లో ఉద్యోగస్తులు వాళ్ళు మనుషులే కదా, వాళ్ళు కూడా మనలాగే డిగ్రీలు చదువుకొని వెళ్ళిన వారే కదా. మరి ఆ రకంగా మనకి ఆ పోస్టు రాదు అని ఎందుకు ఘనపంటంగా ఎందుకు ప్రిపేర్ స్థిరపడిపోతున్నారు నాకైతే అర్థం కావడం లేదు. ఆ పోస్టులు చాలా తక్కువగా ఉంటాయండి, 10 ఉంటాయి, 15 ఉంటాయి. కాబట్టి దానికి మనకు అంటే మన కెపాసిటీ సరిపోదు అంటే ఆర్డినరీ స్టూడెంట్ అదే అనుకుంటున్నాడు, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అదే అనుకుంటున్నాడు, మధ్యస్థంగా చదివేవాళ్ళు అదే అనుకుంటున్నారు. కానీ ప్రయత్నిస్తే సాధించలేనిది లేదు అనేది విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే ప్రభుత్వ ఉద్యోగం అనేది ఏదో అద్భుత శక్తి కింద ఉండిపోతుంది. చాలామంది 90% వ్యక్తుల్లో, స్టూడెంట్లో, నేటి యువతరంలో గవర్నమెంట్ ఉద్యోగం అంటే అదొక అద్భుతం. కానీ కాదండి, వాళ్ళు కూడా మనుషులే. మనం కానీ శోధించి సాధించాలి, అదే ధీరగుణం అంటారు ఎవరో మీలాంటి వాళ్ళు. కాబట్టి ఎక్కడ ఏ పోస్ట్ ఉంది, ఏం చదివితే, ఏ కోర్స్ చదివితే, మోస్ట్లీ మ్యాక్సిమం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనగానే టెస్ట్ ఆఫ్ రీజనింగ్ కానీ జనరల్ ఇంగ్లీష్, జనరల్ మ్యాథ్స్ ఇవన్నీ ఉంటాయి, అది అందరికీ తెలిసిందే. కానీ ఇది వాటి జోలికి పోరు. ఎంతసేపు మోసగా మన టెక్నికల్ అనుకోండి, బీటెక్ చదివాం కదా, ఏదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదో స్పెషలైజేషన్ లేకపోతే కోడింగ్ ఏదో నేర్చుకుంటే మనం సింపుల్గా ఓ 25,000 50,000 జాబ్ వచ్చేస్తుంది అనుకుంటారు. ఏదేమైనప్పటికీ ప్రైవేట్ రంగంలో జాబ్ సెక్యూరిటీ లేదన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఆ ప్రైవేట్ రంగానికి పెద్దపీట వేస్తారు తప్పించి ఒక సుస్థిర స్థానం ఉండే జాబ్ సెక్యూరిటీ ఉన్న ప్రభుత్వ రంగ ఉద్యోగస్తుల వైపు అండ్ ప్రభుత్వ రంగ ఉద్యోగానికి ఆసక్తి ఉంటుంది. కానీ దానికి తగ్గట్టుగా ప్రయాణం అయితే సాగించరు. ఈ నేపథ్యంలో ఇప్పుడు నేను ముఖ్యంగా అందరికీ ఇచ్చే సలహా ఒకటే అండి, ప్రభుత్వ రంగ ఉద్యోగాలు ఏమి ఎక్కడి నుంచో స్వర్గలోకం నుంచి దిగిరావు, అన్నీ మన చుట్టూ ఉన్నవే. వాటికి ఉన్న మీరు నిజంగా మనసు పెట్టి చదివితే, మీరు డిగ్రీ ఫైనల్ ఇయర్లో కానీ లేకపోతే బీటెక్ ఫైనల్ ఇయర్లో కానీ మీరు మనసు పెట్టి చదువుతారు చూడండి, ఆ రకంగా కష్టపడి చేస్తే ఒక్క 6 నెలల్లో డెఫినెట్లీ కొట్టచ్చండి. ఇప్పుడు రీసెంట్గా CGL ఉన్నాయి, combined graduate level examination, CGL exams ఉంటాయి. అంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అందరికీ తెలిసే ఉంటుంది, అది చదువుకున్న వాళ్ళకి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఉంది, RRB ఉంది, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఉంది, లేకపోతే డిఫెన్స్ వాళ్ళు ఉంది, NDA exams ఉన్నాయి, లేకపోతే APPSC, UPPSC. ఇప్పుడు కలెక్టర్ గారు ఉన్నారండి, కలెక్టర్ ఆఫీస్లో ఉంది. కలెక్టర్ గారు అన్న దేవుడు కాదు కదా, ఆయన మనిషే. గ్రూప్ 1 లేకపోతే UPPSC రాస్తారు, UPPSC రాశారనుకోండి, అందులో వచ్చిన ర్యాంక్ని బట్టి దానికి వెళ్ళొచ్చు. నిజంగా మనం UPPSC prepare అయితే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దాన్ని ప్రిపేర్ అవ్వలేదనుకోండి, గ్రూప్ 1 కూడా సెలెక్ట్ అవుతుంది. గ్రూప్ 1 అవ్వలేదు, గ్రూప్ 2, గ్రూప్ 3 అంటే ఇవన్నీ మీకు తెలుసు, లెవెల్ ఎగ్జామ్స్. గ్రూప్ 1 అనుకోండి అంటే కలెక్టర్ అంటే సివిల్ సర్వీస్ ఎగ్జామ్ అంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆ రేంజ్లో ఉంటుంది. అంటే IAS, IFS, IPS ఇంకా రకరకాలుగా ఎగ్జామ్స్. గ్రూప్ 1 అనుకోండి మొత్తం ఎగ్జిక్యూటివ్ క్యాడర్, గ్రూప్ 1 నుంచి గ్రూప్ 3 వరకు, గ్రూప్ 3 వరకు గ్రీనింగ్ హోల్డర్స్, ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో జాబ్లు వస్తాయి. MROను, MPDO కానీ వగేరా వగేరా అటువంటి. మరి వీళ్ళందరూ మన చుట్టూ ఉన్న మనుషులే. వాళ్ళ కాళ్ళ దగ్గరికి ఆమె రకంగా వాళ్ళతో పని కావాలనుకుంటే కనుక వాళ్ళ గేట్ల దగ్గర నుంచి ఉంటాం మనం వాళ్ళ సంతకాల కోసం. కానీ అదే ప్లేస్కి మనం వెళ్ళాలంటే ప్రయత్నం చేయం. అదో పెద్ద అద్భుత శక్తి కింద ఉంటుంది. వీటన్నిటికీ మూలం ఏంటండి, మనలో ఆలోచన శక్తి మారాలి. ప్రభుత్వ ఉద్యోగం అనగానే ఒక రకమైన భయం, ఏదో అద్భుత శక్తి కింద ఏదో మనకి చేత కాదు, మనకు రాదు అనే భావంతో ఉండిపోతారు. అది కాకుండా మనం కూడా అది కూడా అక్కడ పనిచేసే వాళ్ళు కూడా మనుషులే, మనలాంటి వాళ్ళే అనుకుని మనం కానీ ప్రయత్నం చేస్తే సాధించలేనిది ఏది లేదు అన్న తాత్పర్యం మాత్రం అవగతం చేసుకోండి, అర్థం చేసుకోండి. ఈ నేపథ్యం ఈ రోజు అయితే ప్రతిరోజు ఇంచుమించు 3 నెలలకు ఒకసారి నోటిఫికేషన్ పడుతున్నాయండి. ప్రజెంట్ అయితే CGL staff selection commission notification పడింది. మంచి మంచి ఉద్యోగాలు ఉన్నాయి, స్టాటిస్టికల్ ఆఫీసర్ కానీ లేకపోతే క్లర్క్ అంటే ఏం లేదు, ప్రభుత్వ ఉద్యోగం అంటే ఒకటేనండి. ఏ చిన్న ఉద్యోగం చూసుకున్నా 50,000 తక్కువగా ఉండదు శాలరీ. 50,000 నుంచి 2 lakhs వరకు శాలరీ తోటి సుస్థిర జాబు. ప్రైవేట్ ఉద్యోగంలో నీ కోపం వచ్చిన వెళ్ళిపోవాలి, నా కోపం వచ్చిన వెళ్ళిపోవాలి అన్నది ఉండదు. కంపల్సరిగా జాబ్ సెక్యూరిటీ అంటూ ఉంటుంది. అది మాత్రం గుర్తుంచుకొని ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేయండి. ప్రయత్నిస్తే పోయేదే ఉందండి. దానికోసం మనం ప్రాణత్యాగం ఏం చేయవసరం లేదు. మీరు ప్రైవేట్ ఉద్యోగాల కోసం పడే కష్టంలో ఇంకొక ఒక్క 5% ఎక్స్ట్రా కష్టపడుతుందండి. కాకపోతే సంకల్ప సిద్ధి ఉండాలి, ఏమైనా సాధించాలి, ప్రభుత్వ ఉద్యోగం మనం కొట్టాలి అన్న సంకల్పం పెట్టుకోండి. ఆల్మోస్ట్ ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ప్రయత్నం చేయండి. రాలేదనుకోండి ప్రాబ్లం లేదు. ఎప్పుడు ఈ 25,000 ఉద్యోగాలు 50,000 ఉద్యోగాలు ఎప్పుడు ఉంటూనే ఉంటాయి మన చుట్టూరు. ఈరోజు బతకడానికి ఉద్యోగమే కావాలంటే చిన్న రోడ్డు పక్కన చిన్న బజ్జీ కొట్టు పెట్టుకున్నా లేకపోతే చిన్న సమోసాలు అమ్ముకున్నా బ్రతికేయచ్చు. ఏది కాకుండా పోతే మార్కెటింగ్ రంగంలో బోల్డ్ ఉద్యోగాలు ఉన్నాయి. సేల్స్ మార్కెటింగ్లో రియల్ ఎస్టేట్ కానీ, ఏదో ఎల్ఐసీలు కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే బ్రతికేందుకు 1.25 లక్ష ఉద్యోగాలు అన్నీ బ్రతకడానికి మనకి అంటే కష్టపడే తత్వం ఉంటే ఎక్కడైనా బతకచ్చు. కానీ ఆ బ్రతకడం అనేది ఒక హై ప్రొఫైల్గా బ్రతకాలనే ఆలోచన ఇంప్లిమెంట్ చేయాలంటే మాత్రం అది నేటి యువతరానికే సాధ్యం. అది అందుకనే గ్రాడ్యుయేషన్ లెవెల్ నుంచి దాన్ని సుమారుగా 20, 21 సంవత్సరాల్లో బయటకు వస్తారు డిగ్రీ పట్టా చేతి పట్టుకొని. అక్కడి నుంచి ఒక 25 సంవత్సరాల వరకు మీరు పార్ట్ టైం జాబ్ చేసుకుంటారో లేకపోతే ఏం చేసుకుంటారో ఏమైనప్పటికీ పర్టికులర్గా సర్వీస్ కమిషన్ ఎగ్జామినేషన్ మాత్రం ప్రిపేర్ అవ్వండి, తయారవ్వండి మరింత బాగా. అంటే ఆన్లైన్లో కోర్సులు వస్తున్నాయి, ఇప్పుడు పుస్తకాలు వస్తున్నాయి, లేకపోతే ఇంకోటి ఇంకోటి కోచింగ్ సెంటర్లు ఉన్నాయి. ఏ రకంగా ప్రిపేర్ అవుతారో మీ సీనియర్స్ని అడుగుతారో అది మీ ఇష్టం. ప్రభుత్వ రంగ ఉద్యోగాన్ని మాత్రం దాన్ని ఆషామాషింగా తీసుకోకండి. మీ లైఫ్ స్థిరంగా, సుస్థిరంగా, హ్యాపీగా, జాలీగా ఎదగాలంటే మాత్రం అది ఒక మంచి మార్గం. అలాగని చెప్పి ప్రైవేట్ ఉద్యోగాలు నేను చిన్న చూపు చూడటం లేదు. ఉన్న ఆ 20% ఉద్యోగాల్లో కూడా మనం ఎందుకు ఉండకూడదు అనే ఆలోచన మాత్రం చేయండి. ఈ విషయంలో నా సానుకూలంగా స్పందించండి, అంతే తప్పించి ఈ ప్రభుత్వ ఉద్యోగాలను దాన్ని మాత్రం నెగిటివ్ థాట్లో మాత్రం తీసుకోకండి. నేను చెప్పింది అయితే మరీ మరీ చెప్తున్నాను, ఈ కేవలం ప్రభుత్వ ఉద్యోగం మీద అవగాహన పెంచుకోవడానికి మాత్రమే ఈ వీడియో చేస్తానండి ప్రత్యేక. అంతేగాని ప్రైవేట్ ఉద్యోగాలు చాలా తక్కువ, అంటే ప్రభుత్వ ఉద్యోగం చాలా ఎక్కువ అనేది మాత్రం నేను అంటలేదు. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ, జై హింద్. ఇంకా ముగింపులో మరొక విషయం, ప్రజెంట్ అయితే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ పడిందండి. ఆ నోటిఫికేషన్ కంపల్సరీగా అప్లై చేయండి. ఇది జూన్ కదా, జూలై నెల 5వ తేదీ దాకా ఉంది ఎగ్జామ్ డేటు. కంపల్సరీగా అప్లై చేయండి. మీరు ఆన్లైన్లో గూగుల్లో సెర్చ్ చేస్తే కనుక డెఫినెట్లీ తెలుస్తాయి. ఇంకోటి ఎంప్లాయ్మెంట్ న్యూస్ అని ఒకటి ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది అది న్యూస్. మా అంటే చిన్నప్పుడు అయితే మా పేపర్ల రూపంలో వచ్చేది, బుక్ రూపంలో వచ్చేది, ఇప్పుడు ఆన్లైన్లో కూడా ఉంది అది. ఎంప్లాయ్మెంట్ న్యూస్ కానీ అబ్జర్వ్ చేస్తే మొత్తం ఇండియాలో ఉన్న ప్రతి గవర్నమెంట్ డిపార్ట్మెంట్, మైన్స్ డిపార్ట్మెంట్ కానీ, ఫారెస్ట్ కానీ, ఏదైనా సరే, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, అన్ని రకాల ఉద్యోగాలు ఆ ఎంప్లాయ్మెంట్ న్యూస్ అనే యాప్లో జరుగుతాయి. అది సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహిస్తున్న యాప్, అందులో సెర్చ్ చేసుకోండి, అన్ని నోటిఫికేషన్స్ ఉంటాయి. ఓకేనా? ఇక సెలవు, జై హింద్.